ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు కనబడేది యాక్టివ్ వెహికల్. యాక్టివ్ వెహికల్ మనకి ఇంజిన్ ఆయిల్ ట్రైన్ చేసేటప్పుడు అయితే ఒక పని అయితే చేయాలి. దానికోసం అయితే వీడియో చేసాను. మనకి రైట్ సైడ్లో అయితే ఇంజిన్ ఆయిల్ బోల్ట్ అయితే ఉంటుంది. మనకి యాక్టివ్ కానీ ప్లెజర్ కానీ టైప్ ఆఫ్ వెహికల్లో మనకి రైట్ సైడ్ అయితే ఇంజిన్ ఆయిల్ బోల్ట్ అయితే ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికి మనకి 17 mm టాబ్లెట్ కవర్స్ అయితే ఒక బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి అక్కడ ఆయిల్ ఫిల్టర్ అయితే ఉంటుంది. మనకి పంపుకి వెళ్ళి ఆయిల్ని అయితే ఫిల్టర్ చేయడానికి అయితే చిన్న జాలి అయితే ఉంటుంది. మనకి రెగ్యులర్గా కాకపోయినా ఒక 10,000 కిలోమీటర్స్కి అలా 2-3 సార్లు ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు అయితే ఈ విధంగా మనం అది జాలిని క్లీన్ చేసుకుంటే పంపుకి వెళ్ళేది డస్ట్ గట్రా ఏమీ వెళ్ళకుండా మనకి వెహికల్ అన్నది లైఫ్ అన్నది పెరిగేలాగా పంపు అన్నది ఆయిల్ కరెక్ట్గా తోలేలా అయితే ఉపయోగపడుతుంది. ఇక్కడైతే మనం కంప్లీట్గా అయితే క్లీన్ చేస్తాను. అక్కడ ఓల్ని ఇక్కడ జాలిని కూడా అయితే కంప్లీట్గా క్లీన్ చేసి మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని ఫిక్స్ చేస్తాను. ఫిక్స్ చేసేస్తే మనకి ఆ ప్రాబ్లం అన్నది ఏమి ఉండదు. ఎందుకంటే దీంట్లో డస్ట్ ఉంటే మనకి పంపు అన్నది సర్క్యులేషన్ అన్నది కరెక్ట్గా అవ్వదు. కరెక్ట్గా అవ్వకపోతే ఆటోమేటిక్గా పంపు అన్నది ఆయిల్ అన్నది తక్కువ దొరికితే వీటి అన్నది ఎక్కువ జనరేట్ అయ్యి బండి అనేది బోర్కొచ్చేసే అవకాశం ఉన్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.